తెలంగాణ భవన్ అంటే బీఆర్ఎస్ కార్యాలయాన్ని తెలంగాణ భవన్ అంటాం, మనందరూ తెలుసు. బీఆర్ఎస్ పార్టీ కార్యాలయం, ఈ బీఆర్ఎస్ నాయకులందరూ కూడా అందులో ఉంటారు. దాంట్లో మరి ఏం అసాంఘిక కార్యకలాపాలు జరుగుతున్నాయి, అసలు ఏంటి విషయం అనేటువంటిది ఒకసారి తెలుసుకుందాం. బీఆర్ఎస్ కార్యాలయమైన తెలంగాణ భవన్లో అసాంఘిక అప్రజాస్వామిక కార్యకలాపాలు జరుగుతున్నాయని ఏఐసిసి కార్యదర్శి సంపత్ కుమార్ ఆరోపించారు. గాంధీ భవన్లో సోమవారం ఆయన మీడియాతో మాట్లాడుతూ బీఆర్ఎస్ కార్యాలయంలో ఓ టీవీ ఛానల్ను అక్రమంగా నిర్వహిస్తున్నారని, ఆ ఛానల్లో పనిచేసే యాంకర్ ఇటీవల ఆత్మహత్య చేసుకున్నారని గుర్తు చేశారు. మహా న్యూస్ ఛానల్ కార్యాలయంపై దాడి చేసిన వందలాది మంది తెలంగాణ భవన్లోకి వెళ్లి తలదాచుకున్నారని ఆరోపించారు. తెలంగాణ భవన్ను వెంటనే స్వాధీనం చేసుకొని సీసీ ఫుటేజీల ఆధారంగా అసాంఘిక శక్తులను గుర్తించాలన్నారు. ఆ పార్టీ ఖాతాలోకి రూపాయలు వేల కోట్ల ఎలా వచ్చాయన్న దానిపై విచారణ జరపాలన్నారు. గత 20 ఏళ్లలో తెలంగాణ భవన్లో జరిగిన అక్రమాలపై ఫైలు తయారు చేశామని, త్వరలోనే సీఎం రేవంత్ రెడ్డికి ఇస్తామని చెప్పారు. మాజీ మంత్రి జగదీశ్వర్ రెడ్డికి మైండ్ ఖరాబ్ అయిందని, ఆయనకు రాజకీయ పరిజ్ఞానం లేదని దుయ్యబెట్టిర్రు.